ఎవరైనా ఉంటే యూట్యూబ్ ఛానల్ చూస్తే ఊకే వీడియో కనిపించిందా, బండి కనిపించిందా, చూసినా నెంబర్ కనిపించిందా, ఫోన్ చేసినా అన్నట్టు ఉండకుండా దయచేసి ఒకసారి ఎవరు వీడియో చేస్తున్నారు, ఏం చెప్తున్నారు, ఆఫర్లు ఏమైనా ఉన్నాయా, కండిషన్లు ఏమైనా ఉన్నాయా అనేది చూసుకోండి. ఓకే, సో బండి తీసుకునేటప్పుడు కూడా ప్రతి విషయాన్ని క్లియర్గా మాట్లాడుకొని తీసుకోండి, సరేనా? సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీకు ఏంటంటే పదివేల నుంచి మీకు డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. సిబిల్ స్కోర్ బాగుండే విధంగా చూసుకోండి. సిబిల్ స్కోర్ లేకపోయినా కూడా మీకు ఇక్కడ ఫైనాన్స్ అయితే చేస్తారు, ఓకేనా? సో కొన్నిసార్లు జీరో డౌన్ పేమెంట్ కూడా చేస్తూ ఉంటారు. ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి ఏ బండికి ఏ విధమైన ఫైనాన్స్ అందుబాటులో ఉందని.
వీడియో చూసేటప్పుడు ఈ మీకేమనిపించింది అనే విషయాన్ని కూడా కింద కామెంట్లో చెప్పండి. తర్వాత మీరు ఏ ప్లేస్ నుంచి, ఏ ఊరు నుంచి వీడియో చూస్తున్నారో కూడా ఖచ్చితంగా కింద మెన్షన్ చేయండి.
Okay, bye. So hello friends, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మనం బైక్ మార్ట్ అయితే వచ్చాము. బైక్ మార్ట్ లో మనకు pillar number A eight ninety two దగ్గర అయితే మనకు ఈ షాప్ అయితే ఉంటుంది. అండ్ మీకు ఏంటంటే మన ఛానల్ తరపు నుంచి వస్తే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే నా పేరు రవి ప్రకాష్, వీడియో చేస్తున్న నేనే, ఛానల్ డైరెక్టర్ కూడా నేనే. RAVIPRAKASHLIFESTYLE అనే ఛానల్ అయితే మీరైతే చూస్తూ ఉన్నారు. సో నా తరపు నుంచి వస్తే ఇప్పుడు డిసెంబర్ నెలలో మాత్రము డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఎవరు బైక్ తీసుకున్నా కూడా లక్ష లోపు ఉన్న బండ్లకి ఐదు నుంచి పదివేల వరకు అయితే డిస్కౌంట్ ఇస్తారు. తర్వాత లక్ష పైన ఉన్న బండ్లకైతే పది నుండి పదహైదు వేల వరకు అయితే డైరెక్ట్ డిస్కౌంట్ అయితే ఈ మంత్ ఎండింగ్ వరకు అయితే ఇస్తారు. అది అర్థం చేసుకోండి. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు అయితే ఈ ఆఫర్ అయితే వర్తిస్తుంది. సో ఎవరైనా ఉంటే యూట్యూబ్ ఛానల్ చూస్తే ఊకే వీడియో కనిపించిందా, బండి కనిపించిందా, చూసినా నెంబర్ కనిపించిందా, ఫోన్ చేసినా అన్నట్టు ఉండకుండా దయచేసి ఒకసారి ఎవరు వీడియో చేస్తున్నారు, ఏం చెప్తున్నారు, ఆఫర్లు ఏమైనా ఉన్నాయా, కండిషన్లు ఏమైనా ఉన్నాయా అనేది చూసుకోండి. ఓకే, సో బండి తీసుకునేటప్పుడు కూడా ప్రతి విషయాన్ని క్లియర్ గా మాట్లాడుకొని తీసుకోండి, సరేనా? సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీకు ఏంటంటే పదివేల నుంచి మీకు డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. సిబిల్ స్కోర్ బాగుండే విధంగా చూసుకోండి. సిబిల్ స్కోర్ లేకపోయినా కూడా మీకు ఇక్కడ ఫైనాన్స్ అయితే చేస్తారు, ఓకేనా? సో కొన్నిసార్లు జీరో డౌన్ పేమెంట్ కూడా చేస్తూ ఉంటారు. ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి ఏ బండికి ఏ విధమైన ఫైనాన్స్ అందుబాటులో ఉందని. సో ఏ బండి చూస్తా ఉన్నా కూడా మీకు లో బడ్జెట్ నుంచి హై వరకు మీకు అన్ని బండ్లు అయితే బైక్ మార్ట్లు అయితే దొరికిపోతున్నాయి. సో మూసాపేటలో ఉంటుంది ఈ షాప్ అయితే. స్క్రీన్ పైన ఫోన్ నెంబర్, అడ్రస్ అన్ని ఇస్తున్నాను, గుర్తుపెట్టుకోండి. సో లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. తప్పకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మనం నిజాయితీగా మాట్లాడతాం, ఉన్నది ఉన్నట్టు చెప్తా ఉంటాం, అదనమాట. ఓకే, సో రండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు చూడండి, జావా ఉంది. Okay, Jawa Jawa forty two. So ఈ బండి అయితే బ్లాక్ కలర్ లో కనిపిస్తుంది మీకు. ఇది లక్ష అరవై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారు. One lakh sixty five thousand చెప్తున్నారు. Two thousand twenty two model, పదివేల కిలోమీటర్లు తిరిగిందని చెప్తున్నారు. సో లక్ష అరవై ఐదు వేలు చెప్తున్నారు. ఇంకోటి గాయస్, సో నేనేం చెప్తున్నా అంటే ఏదో మర్చిపోయాను మర్చిపోయినా బా చెప్తా. అండ్ మన ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, అందులో కూడా ఫాలో అయ్యి అక్కడ కూడా సపోర్ట్ చేయండి నన్ను. అక్కడ నుంచి కూడా మీకు తొందర తొందరగా అప్డేట్స్ ఇస్తూ ఉంటాను, ఓకేనా? సో ఏదో చెప్దాం అనుకున్నా మర్చిపోయా. సో చూసుకోండి, బండి ఈ విధంగా అయితే ఉంది. అండ్ ఇక్కడ చూస్తే డోమినార్ అయితే ఉంది. డోమినార్ బ్లాక్ కలర్ లో ఉంది. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై మూడు model, two thousand twenty three model Dominar black colour లో ఉంది. Dominar four hundred C C twenty three model, లక్ష ఎనభై తొమ్మిది వేలు చెప్తున్నారు. One lakh eighty nine thousand చెప్తున్నారు. అక్కడ ఆర్ వన్ ఫైవ్ రెండు ఉన్నాయి, ఒకటి టూ ఫిఫ్టీ సీసీ డ్యూక్ ఉంది. మీరు వెళ్ళమంటే వెళ్తాను నేను. ఇక్కడ చూస్తే ఈ విధంగా అయితే ఉంది మనకు. లోపలికి వెళ్ళాలి వీటి ప్రైజులు కనుక్కోవాలంటే. ఇక్కడ చూస్తే ఆర్ వన్ ఫైవ్ ఉంది. ఇది వచ్చేసి వి త్రీ అనమాట. వి త్రీ ఒకటి ఉంది, వి ఫోర్ ఉంది, రెండు బ్లూ కలర్ లోనే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి చూసుకోవచ్చు, బండి కండిషన్ అయితే ఈ విధంగా అయితే కనిపిస్తుంది. అండ్ ఇది వచ్చేసి వి త్రీ అనమాట. Two thousand twenty one model, ఇది రెండు వేల ఇరవై ఒకటి మోడల్. ఇది మీకు లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నారు. One lakh forty five thousand rupees అయితే దీని ప్రైస్ అయితే కోట్ చేసినారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే వర్షన్ ఫోర్ అయితే ఉంది, సేమ్ కలర్ లో version four R one five V four అయితే కనిపిస్తుంది మనకు. చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే ఉంది బండి అయితే. కండిషన్ ఈ విధంగా కనిపిస్తుంది మనకు, టైర్లు కానీ సెక్షన్ అంతా. ఇది రెండు వేల ఇరవై రెండు మోడల్, లక్ష అరవై ఐదు వేలు చెప్తున్నారు, one lakh sixty five thousand. Yeah, ఇక్కడ చూస్తే మీకు డ్యూక్ టూ ఫిఫ్టీ చూసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి మీకు రెండు లక్షల పంతొమ్మిది వేలు ఆ విధంగా అయితే ఉంటుంది. రెండు లక్షల పదహైదు వేలు అనుకుంటా. Two thousand twenty three model Duke two fifty two fifty C C చూసుకోండి. అండ్ మీకు ఏంటంటే హిందీలో వీడియోలు కావాలంటే మాత్రం ఒక టూ త్రీ డేస్లో నేను మన రైడర్ రవిప్రకాష్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. హిందీలో వీడియోలు అడుగుతున్నారు కదా, అయాన్స్ కూడా లేడు. సో అయాన్ లేడు, అయాన్ వస్తే మనం హిందీలో వీడియోలు అయితే చెప్తాను. ఎందుకంటే నాకు కొంచెం హిందీలో ఎగ్జాక్ట్గా నెంబర్స్ తెలియవు అనమాట. అందుకని మళ్ళీ ఎవరు కన్ఫ్యూజ్ కాకూడదని హిందీ వీడియో కావాలంటే రైడర్ రవిప్రకాష్ ఛానల్ వెళ్ళండి, అక్కడైతే ఉంటుంది. టూ డేస్లో అయితే అక్కడ పోస్ట్ చేస్తారు, టూ త్రీ డేస్లో. ఓకే, ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు చూడండి, డ్యూక్ టూ హండ్రెడ్ అయితే కనిపిస్తుంది మీకు. డ్యూక్ టూ హండ్రెడ్ ఈ విధమైన హెడ్ ల్యాంప్. సో చూసుకోవచ్చు, ఈ విధంగా కండిషన్ కనిపిస్తుంది. దీనికి ఫోన్ చేసి కనుక్కొని దీని డీటెయిల్స్ కావాలంటే మాత్రం ఓకే. సో బండి అయితే బాగుంది, కండిషన్ అదంతా చూసుకోండి. అండ్ తమ్ముడు జనసేన స్టిక్కర్ పెట్టుకున్నాడు ఎవరు, Janasena Pawan Kalyan fan. Okay, and మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ డ్యూక్ టూ హండ్రెడ్ అయితే ఇంకోటి ఉంది. ఇది కూడా మీకు బెస్ట్ ప్రైస్ లోనే ఉంది. చూసుకున్నట్లయితే చూసుకోండి, కండిషన్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. అండ్ బాడీ గీడి మొత్తం చూసుకోండి. అండ్ టైర్లు కూడా ఫ్రంట్ అండ్ బ్యాక్ టైర్స్ కూడా బాగున్నాయి చూసినట్లయితే. ఇది Duke two hundred two thousand twenty three model అనమాట. ఎనిమిదో నెలది, లక్ష ఎనభై తొమ్మిది వేలు చెప్తున్నారు. One lakh eighty nine thousand rupees అయితే చెప్తున్నారు. చూసుకోవచ్చు. ఇది పద్నాలుగు నెలల ఓల్డ్ బండి, చూసుకోవచ్చు. ఓకే, సో ఈ విధంగా అయితే ఉంది. Two thousand twenty three model Duke two hundred. And ఇక్కడ చూసుకుంటే ఆర్సీ ఉంది మీకు. ఆర్సీ వచ్చేసి మీకు ఆర్సీ టూ హండ్రెడ్ అనమాట ఇది. సో దీని కండిషన్ కూడా బాగుంది, కాకపోతే వెనకాల టైర్ కొంచెం ఒక twenty five percent thirty percent అరిగిపోయింది. చూసుకోవచ్చు, బండి ఈ విధంగా అయితే ఉంది. ఫ్రేమ్స్ గేమ్స్ అంతే బాగానే ఉన్నాయి. సో లెఫ్ట్ సైడ్ లైట్ గా స్క్రాచెస్ ఉన్నాయి అంతే. అండ్ బండి చూసుకున్నట్లయితే ఇది two thousand twenty one model అనమాట, రెండు వేల ఇరవై ఒకటి మోడల్. ఇది లక్ష అరవై ఐదు వేలు చెప్తున్నారు. One lakh sixty five thousand rupees అయితే చెప్తున్నారు. ఆర్సీ టూ హండ్రెడ్ చూసుకోవచ్చు. మీకు డౌన్ పేమెంట్ కూడా మంచి తక్కువ డౌన్ పేమెంట్ చేసుకోవచ్చు, బండ్లు కూడా బాగుంటాయి. అండ్ ఇక్కడ చూసుకోండి, ఆర్ వన్ ఫైవ్ అయితే ఉంది, వి ఫోర్, ఇది వైట్ కలర్ లో ఉంది బండి. అండ్ టైర్ల కండిషన్ కూడా బాగున్నాయి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఈ బండి చాలా రోజుల నుంచి అయితే అలా స్టాండింగ్ మోడ్ లో అయితే ఉంది, స్లీపింగ్ మోడ్ లో ఉంది. దీన్ని నిద్ర లేపి ఆ రేస్ కి తీసుకెళ్లే అబ్బాయి ఎవరైనా ఉంటే మాత్రం సో ట్రై చేయండి. వి ఫోర్ వైట్ కలర్ లో ఉంది. And two thousand twenty three model, లక్ష ఎనభై ఐదు వేలు, one lakh eighty five thousand rupees అయితే దీని ప్రైస్ అయితే కోట్ చేసినారు, చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే టూ ట్వంటీ ఎఫ్ కూడా ఉంది ఇక్కడ, రెడ్ కలర్ లో, బ్లాక్ అండ్ రెడ్ కలర్ లో టూ ట్వంటీ ఎఫ్ అయితే కనిపిస్తుంది మనకు, చూసుకోండి. ఇది వచ్చేసి మీకు బండి బాగుంది చూడ్డానికి అయితే నీట్ గా కనిపిస్తుంది. ఆ టైర్లు గీలు కండిషన్ అంతా కూడా నీట్ గా కనిపిస్తుంది. లక్ష నలభై ఐదు వేలు, one lakh forty five thousand చెప్తున్నారు. Two thousand twenty three model, two twenty F. Okay, and ఇక్కడ చూస్తే ఎన్ఎస్ లో ఉన్నాయి. వాటికంటే ముందు ఇక్కడ చూసుకుంటే ఎన్ వన్ సిక్స్టీ అయితే ఉంది. మంచి ఫ్యామిలీ బండి అండ్ లాంగ్ రైజ్ కూడా బాగుంటది. ఇది టూరింగ్ పర్పస్ అనమాట, ఎన్ సిరీస్ మొత్తం. సో బాగుంది. అండ్ సిటీ రైడ్ లో కూడా బాగుంటది బండి. సో దీని ప్రైస్ వచ్చేసి మీకు చెప్తాను. సో ఇది రెండు వేల ఇరవై మూడు మోడలు, ఎనిమిదో నెల, లక్ష పదహైదు వేలు చెప్తున్నారు. One lakh fifteen thousand rupees అయితే ప్రైస్ కోట్ చేసినారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే సో ఇది N N S one twenty five చూసుకోవచ్చు. N S one twenty five red కలర్లో అయితే ఉంది. అండ్ టైర్లు గీర్లు బాడీ కండిషన్ కూడా చూసుకోండి ఏ విధంగా కనిపిస్తుంది అనేది. One twenty five C C twenty three model, తొంభై ఎనిమిది వేలు చెప్తున్నారు. నైంటీ ఎయిట్ థౌసండ్ రూపీస్ అయితే ప్రైస్ కోట్ చేసినారు, చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే N S two hundred. So N S two హండ్రెడ్లో మీకు లక్షా పదహారు వేల రూపాయలు అయితే ఉంది. ట్వంటీ వన్ మోడల్ అనమాట. లక్షా పదహారు వేలు చెప్తున్నారు. One one lakh sixteen thousand rupees అయితే ప్రైస్ కోట్ చేసినారు. వైట్ కలర్ అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి, చూసుకోండి ఎన్ఎస్ టూ హండ్రెడ్. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు Apache one sixty four V, Apache one sixty four V ఇది వచ్చేసి మీకు two thousand twenty three model, లక్ష తొమ్మిది వేల రూపాయలు అయితే ప్రైస్ కోట్ చేసినారు. One lakh nine thousand two thousand twenty three model. So condition అంతా చూసుకోండి. సో ఈ విధంగా అయితే ఉంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఎన్ఎస్ టూ హండ్రెడ్లో సేమ్ కలర్లో ఇంకో బండి అయితే ఉంది. సో చూసుకోవచ్చు, సీటింగ్ గీటింగ్ ఎన్ఎస్ టూ హండ్రెడ్ ఈ విధంగా ఉంది. ఇది వచ్చేసి లక్ష పంతొమ్మిది వేలు, one lakh nineteen thousand rupees అయితే ప్రైస్ కోట్ చేసినారు. Two thousand twenty three model చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే వైట్ కలర్ లో ఇంకో బండి ఉంది, ఎన్ఎస్ వన్ సిక్స్టీ అనమాట. సో దీని టైర్ కండిషన్ కూడా అది మీరు చెక్ చేసుకోండి, బాగుంది. చైన్ చైన్ ప్యాకెట్ కూడా బాగుంది. అండ్ వైట్ కలర్ బండి స్క్రాచ్ లెస్ ఉంది, సో బాగానే ఉంది, నీట్ గా ఉంది బండి అయితే. సో టైర్లు గీర్లు బాగున్నాయి. వైట్ కలర్ లో ఎన్ఎస్ వన్ సిక్స్టీ ఇది వచ్చేసి లక్ష ఇరవై రెండు వేల రూపాయలు అయితే ప్రైస్ కోట్ చేసినారు. One lakh twenty two thousand rupees N S one sixty twenty three model. Okay, ఈ విధంగా ఉంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఎన్ఎస్ టూ హండ్రెడ్ ఇంకోటి ఉంది, బ్లూ కలర్ లో, బ్లాక్ అండ్ బ్లూ కలర్ లో ఉంది. ఇది చూసుకున్నట్లయితే దీని ప్రైస్ కూడా లక్ష పంతొమ్మిది one lakh nineteen thousand rupees అయితే ప్రైస్ కోట్ చేసినారు. అండ్ ఇది కూడా two thousand twenty one model అనమాట. సో లక్ష లక్ష పదివేలలో బండ్లు బాగున్నాయి ఎన్ఎస్ టూ హండ్రెడ్ అయితే మనకు. అండ్ ఇక్కడ చూస్తే N S one sixty black and white colour లో ఉంది, చూసుకోవచ్చు. సో దీని కండిషన్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ ఇది చూస్తే ఏ విధంగా అయితే కనిపిస్తుంది. అండ్ మనకు N S one sixty two thousand twenty two model లక్ష పద్దెనిమిది వేలు చెప్తున్నారు. వన్ ల్యాక్ ఎయిటీన్ లక్ష పద్దెనిమిది వేలు చెప్తున్నారు, చూసుకోండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు యాక్టివా అయితే కనిపిస్తుంది. యాక్టివాలో మనకు చూసుకోవచ్చు, బండి చాలా బాగుంది బ్లూ కలర్ లో. సో ఇది కూడా two thousand twenty three model అనమాట, రెండు వేల ఇరవై మూడు మోడల్. బండి చూడడానికి చాలా నీట్ గా కనిపిస్తుంది, భలే కనిపిస్తుంది. అండ్ నీట్ గా ఉందన్నమాట బండి, స్క్రాచ్ లెస్ కండిషన్ లో అయితే ఉంది. సో చూసుకోవచ్చు, ఎక్కడ కూడా స్క్రాచ్ లేవు. రెండు వేల ఇరవై మూడు మోడల్, పదకొండు నెల, ఎనభై తొమ్మిది వేలు చెప్తున్నారు. ఎయిటీ నైన్ థౌసండ్ రూపీస్ అయితే ప్రైస్ కోట్ చేసినారు. బండి మాత్రం చాలా నీట్ గా ఉంది, చూసుకోవచ్చు, బండి నీట్ గా ఉంది. అండ్ ఇక్కడ చూస్తే పల్సర్లు ఉన్నాయి, ఒకటి రెండు మూడు బండ్లు అయితే ఉన్నాయి. మూడు కూడా వన్ ఫిఫ్టీ సీసీ బండ్లే, రెండు వచ్చేసి మామూలు ఉన్నాయి, ఒకటి వచ్చేసి డబల్ సీట్ డబల్ డిస్క్ తో అయితే ఉంది. సో చూసుకోవచ్చు, ఈ డబల్ సీట్ కానీ డబల్ డిస్క్ కాదబ్బా, ఏబిఎస్ ఉంది.
ఓకే, సో చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు బ్లాక్ అండ్ బ్లూ కలర్లో ఉంది. One fifty C C Pulsar twenty two model తొంభై ఏడు వేలు, రెండు వేల ఇరవై రెండు model ninety seven thousand rupees అయితే ప్రైస్ కోట్ చేసినారు. ఇది కూడా same two thousand twenty two model, okay sorry two thousand twenty one model ఎనభై తొమ్మిది వేలు, ఎయిటీ నైన్ థౌసండ్ రూపీస్ అయితే బ్లాక్ అండ్ రెడ్ కలర్లో ఉన్న పల్సర్కి అయితే ప్రైస్ కోట్ చేసినారు. అండ్ ఈ లక్ష తొమ్మిది వేలకే ఇది వచ్చేసి Pulsar one fifty two thousand twenty three model one lakh nine thousand. And ఇక్కడ ఎంటార్క్ చూడండి, ఎంటార్క్ ఉంది, చూసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఉంది ఎంటార్క్. ఎంటార్క్ వచ్చేసి మీకు సో ఈ విధంగా ఉంది ఎంటార్క్. అండ్ ఇది వచ్చేసి two thousand twenty two model ఎనభై ఐదు వేలు అనమాట. ఎయిటీ ఫైవ్ థౌసండ్ రూపీస్కి two thousand twenty two model అయితే బండి ఉంది. అండ్ ఇక్కడ చూస్తే సిటీ వన్ టెన్ ఎక్స్ అయితే ఉంది, two thousand twenty three model డెబ్బై ఐదు వేలకే బ్లాక్ అండ్ బ్లూ కలర్ ఉంది. రెడ్ కలర్లో ఇంకోటి ఉంది, రెడ్ కలర్లో ఉంది. తర్వాత ఈ సేమ్ ప్రైస్ అనమాట, ఈ రెండు కూడా same model same price. And ఇక్కడ చూసుకుంటే ఇది అరవై తొమ్మిది వేలకే two thousand twenty two model C T one twenty five X sixty nine thousand one twenty five X. One ten కావాలంటే వన్ టెన్ రెండు ఉన్నాయి. సో సేమ్ కలర్లో మీకు బ్లూ అండ్ బ్లాక్ కలర్లో వన్ ట్వంటీ ఫైవ్ ఎక్స్ ఉంది. ఏది కావాలన్నా కూడా తీసుకోవచ్చు, చూసుకోండి. సో ఇక్కడ చూస్తే మనకు యాక్టివా సిక్స్ జీ ఉంది, ట్వంటీ టూ మోడల్ డెబ్బై తొమ్మిది వేలు, సెవెంటీ నైన్ థౌసండ్ రూపీస్కి యాక్టివా. అండ్ వైట్ కలర్లో Jupiter one twenty five X అయితే ఉంది, ఇది చూసుకోవచ్చు. దీని price two thousand twenty two model మూడు వేలు, ఎయిటీ త్రీ థౌసండ్ రూపీస్ అయితే ప్రైస్ కోట్ చేసినారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు same twenty two model Activa అయితే ఉంది, సెవెంటీ నైన్ థౌసండ్ డెబ్బై తొమ్మిది వేలకి అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ జూపిటర్ ఉంది, జూపిటర్ చూస్తే ఈ విధంగా అయితే ఉంది మనకు లుక్, చూసుకోవచ్చు. లుక్ అయితే ఈ విధంగా ఉంది, బాగుంది బండి కండిషన్ కూడా చూడడానికి నీట్ గా ఉంది. Jupiter two thousand twenty three model ఎనభై తొమ్మిది వేలు, eighty nine thousand rupees quote చేసినారనమాట. అండ్ యాక్టివా సిక్స్ జీ అయితే ఉంది, సేమ్ మనకు బ్లాక్ కలర్ లో అయితే ఉంది, చూసుకోవచ్చు. ఈ బండి కూడా బాగుంది కండిషన్. అండ్ ఇది కూడా two thousand twenty three model and ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే ప్రైస్ కోట్ చేసినారు. సో చూసుకోవచ్చు బండి ఈ విధంగా ఉంది. అండ్ ఇక్కడ చూసుకుంటే రెడ్ కలర్ లో ఉంది యాక్సెస్ డెబ్బై రెండు వేలకే, సెవెంటీ టూ థౌసండ్ రూపీస్ కి మనకు యాక్సెస్ అయితే ఉంది, టూ థౌసండ్ ట్వంటీ మోడల్, రెండు వేల ఇరవై మోడల్. అండ్ ఇక్కడ చూస్తే సెవెంటీ నైన్ థౌసండ్ కి యాక్సెస్ బ్లూ కలర్ లో ఉంది, ఇది కూడా same two thousand twenty two model అనమాట. పదివేల కిలోమీటర్లు అయితే తిరిగింది, చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు జూపిటర్ అయితే ఇంకోటి ఉంది, two thousand twenty three model అనమాట. ఇది వచ్చేసి ఎనభై తొమ్మిది వేలకు ఉంది, చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఎఫ్జెడ్ అయితే సో బ్రాండ్ న్యూ కండిషన్ అయితే ఉంది. ఇది బ్రాండ్ న్యూ కాదు, బట్ కండిషన్ మాత్రం బ్రాండ్ న్యూ అయితే కనిపిస్తుంది, చూసుకోవచ్చు. చాలా బాగుంది బండి అయితే, ఎంత నీట్ గా కనిపిస్తుందో చూసుకోవచ్చు. ఎక్కడ కూడా స్క్రాచ్ లేదు, చాలా నీట్ గా ఉంది బండి. అండ్ ఇది two thousand twenty two model, లక్ష ఆరు వేలు అయితే దీని ప్రైస్ కోట్ చేసినారు, one lakh six thousand twenty two model, but condition మాత్రం బ్రాండ్ న్యూ ఉంది, చూసుకోవచ్చు. అండ్ బ్యాటరీ ఛార్జింగ్ పెట్టినారు అనమాట దీన్ని. సో బండి మాత్రం సూపర్ ఉంది. అండ్ ఇక్కడ చూస్తే ఎఫ్జెడ్ ఇంకోటి ఉంది, ఎఫ్జెడ్ వి త్రీ అనమాట, రెండు వేల ఇరవై మోడలు, ఎనభై ఐదు వేల రూపాయలు అయితే ప్రైస్ కోట్ చేసినారు. ఎయిటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే ప్రైస్ కోట్ చేసినారు. ఎఫ్జెడ్ చూసుకోవచ్చు, బండ్లన్నీ కూడా ఈ విధమైన లుక్లో అయితే కనిపిస్తున్నాయి. చూసుకోవచ్చు, లైన్ అప్ అంతా కూడా ఈ విధంగా కనిపిస్తుంది మీకు. బండ్లు బాగున్నాయి. సో ట్రై చేయండి తక్కువ డౌన్ పేమెంట్ తోని తీసుకోవాలనుకుంటే. అండ్ ఇక్కడ చూస్తే వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో రెడ్ కలర్ ఉంది, N S one twenty five red కలర్లో ట్వంటీ టూ మోడల్ ఎనభై తొమ్మిది వేలకి, ఎయిటీ నైన్ థౌసండ్కి మీకు twenty two model N S red కలర్లో. అండ్ ఇక్కడ చూస్తే మీకు జిక్సర్ ఉంది, జిక్సర్ కూడా రెడ్ కలర్లో ఉంది, బండి కూడా నీట్గా ఉంది. ఇది చూసుకున్నట్లయితే మీకు రెండు వేల ఇరవై ఒకటి మోడలు లక్షా పదివేలు చెప్తున్నారు, one lakh ten thousand rupees చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూస్తే వన్ సిక్స్టీ ఫోర్ వి ఉంది అపాచీలో ట్వంటీ టూ మోడల్, ఇది తొంభై ఎనిమిది వేలు చెప్తున్నారు, ninety eight thousand rupees. So double disc ఉంటుంది, ఏబిఎస్ ఉంటుంది, చూసుకోండి. అండ్ ఇది కూడా same one sixty four V చూసుకోవచ్చు, ట్వంటీ వన్ మోడల్, ఇది తొంభై ఒక్క వెయ్యి చెప్తున్నారు, నైంటీ వన్ థౌసండ్. అండ్ ఈ బండ్లన్నీ కూడా మీకు ఒక పది పదహైదు వేలు డౌన్ పేమెంట్ చేసుకుంటే మీకు ఫైనాన్స్ అయిపోతాయి. సూపర్ స్ప్లెండర్ ఉంది, సూపర్ స్ప్లెండర్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి మోడలు, ఇది అరవై తొమ్మిది వేలు చెప్తున్నారు, సిక్స్టీ నైన్ థౌసండ్ రూపీస్కి Super Splendor twenty one model. And ఇక్కడ చూసుకుంటే చూసుకోవచ్చు, ఇక్కడ స్ప్లెండర్ అయితే ఉంది, సెవెంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తున్నారు, డెబ్బై ఐదు వేలకి twenty two model seventy five thousand చెప్తున్నారు. ఓకే, సో ఇక్కడ చూస్తే స్ప్లెండర్ ప్లస్ అయితే ఉంది, స్ప్లెండర్ ప్లస్ డెబ్బై ఐదు వేలకి సెవెంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్కి అయితే స్ప్లెండర్ ప్లస్ ఉంది. అండ్ ఇక్కడ మీకు ట్వంటీ టూ మోడల్. అండ్ ఇక్కడ చూస్తే ప్లాటినా అయితే ఉంది, సో ప్లాటినా చూసుకోవచ్చు, రెండు వేల ఇరవై మూడు మోడలు డెబ్బై ఐదు వేలకి ప్లాటినా. అండ్ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ చూస్తే అరవై ఐదు వేలకి T V S Sport two thousand twenty two model Sport, బండి బాగుంది కండిషన్. అండ్ ఇక్కడ చూస్తే షైన్ ఇంకోటి కూడా ఉంది పక్కన చూసుకోవచ్చు మనకు. సో షైన్ అయితే ఉంది, ఇది కూడా బండి కండిషన్ చూడడానికి అంతా చాలా నీట్ గా ఉంది, చూసుకోవచ్చు. ఇది డెబ్బై తొమ్మిది వేలు, seventy nine thousand twenty two model, రెండు వేల ఇరవై రెండు మోడల్ షైన్. ఆ షైన్ బ్లాక్ కలర్ లో ఉంది ఇక్కడ ఇంకోటి. సో ఇది కూడా మీకు రెండు వేల ఇరవై రెండు మోడలే. ఇది వచ్చేసి మనకు ఏడు వేలు తిరిగింది, తక్కువ తిరిగింది బండి, ఎనభై మూడు వేలు చెప్తున్నారు price, eighty three thousand rupees అయితే ప్రైస్ కోట్ చేసినారు. అండ్ ఇక్కడ చూస్తే రైడర్లు అయితే ఉన్నాయి మనకు, రైడర్లు రెండు ఉన్నాయి, రెండు రైడర్స్ అయితే కనిపిస్తున్నాయి. తొంభై ఐదు వేలు, నైన్టీ ఫైవ్ థౌసండ్ కి two thousand twenty three model. Okay, and ఇక్కడ చూస్తే ఎల్లో కలర్ లో రైడరు ఇంకోటి ఉంది, ఇది చూసుకోవచ్చు మనకు. ఇది two thousand twenty three model, తొంభై ఐదు వేలు, నైన్టీ ఫైవ్ థౌసండ్ కి twenty three model Raider yellow colour లో ఉంది, చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూస్తే మనకు డెబ్బై మూడు వేలకే ఇది వచ్చేసి మీకు Shine hundred two thousand twenty three model seventy three thousand. And Glamour Xtec అయితే ఉంది, సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఉంది ఇది. ఇది two thousand twenty two model అనమాట, సెవెంటీ ఫైవ్ థౌసండ్. అండ్ ఇక్కడ చూస్తే యాక్టివా అయితే ఉంది, రెండు వేల ఇరవై మూడు మోడల్ యాక్టివా, ఇది వచ్చేసి మనకు ఎనభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు, ఆరు వేలు మాత్రమే తిరిగింది, eighty five thousand Activa. And ఇక్కడ చూసుకోండి, ఇది చూస్తే ఇది కూడా మనకు వైట్ అండ్ గ్రే కలర్ ఇది, సో చూసుకోవచ్చు, బండి అయితే చూడడానికి చాలా నీట్గా ఉంది బండి. ఇది కూడా రెండు వేల ఇరవై మూడు model, two thousand twenty three model, పదివేలు మాత్రమే తిరిగింది. అండ్ ఎనభై తొమ్మిది వేలు, ఎయిటీ నైన్ థౌసండ్ యాక్టివా చూసుకోండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఫ్యాషన్ అయితే కనిపిస్తుంది. ఫ్యాషన్ ఇది మనకు చూసుకుంటే చాలా నీట్గా ఉంది బండి, బాగుంది, మంచిగా ఉంది బండి అయితే చూడడానికి చాలా నీట్గా కనిపిస్తుంది, చూసుకోవచ్చు. సో బండి కొత్త బండి, రెండు వేల ఇరవై మూడు మోడల్, తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే ప్రైస్ కోట్ చేసినారు. Okay, twenty three model. And ఇక్కడ చూసుకోవచ్చు ఎల్లో కలర్లో ఉంది స్ట్రోము, తొంభై ఐదు వేలకే, నైంటీ ఫైవ్ థౌసండ్కి మీకు two thousand twenty two model Aprilia Strom అయితే వస్తుంది, చూసుకోండి. అండ్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ డియో అయితే ఉంది, చూసుకోవచ్చు టైర్లు గీల కండిషను. డియో వచ్చేసి మనకు సో చూసుకోవచ్చు ఈ విధంగా ఉంది. ఫోన్ చేసి కనుక్కోండి దీని ప్రైస్, ఓకేనా. సో ఇక్కడ చూస్తే హోండా యాక్టివా సిక్స్ జీ అయితే మనకు సిల్వర్ కలర్, ఇది దీన్ని ఏమంటారు, కాపర్ కలర్ అనుకుంటా. సో డెబ్బై రెండు వేలకి ఉంది, సెవెంటీ టూ థౌజండ్కి two thousand twenty one model Activa అయితే అందుబాటులో ఉంది మీకు. తొమ్మిది వేల ఏడు వందల కిలోమీటర్లు అయితే తిరిగింది. అండ్ ఇక్కడ చూసుకోండి డెబ్బై తొమ్మిది వేలు ఉంది ఇది Dio two thousand twenty two model, ఏడో నెల బండి. ఓకే, ట్వంటీ టూ మోడల్, డెబ్బై తొమ్మిది వేలు ఉంది, తొమ్మిది వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. అండ్ లక్ష తొమ్మిది వేలు ఉంది బర్గ్మ్యాన్ అయితే. సో బర్గ్మ్యాన్ రెండు వేల ఇరవై నాలుగు మోడలు, పదివేల కిలోమీటర్లు తిరిగింది, లక్ష తొమ్మిది వేలు, one lakh nine thousand. And Duke ఉంది ఇక్కడ, మీరు చూసుకోవచ్చు. డ్యూక్ అయితే మీకు two thousand twenty three model, one twenty five C C. Okay, చూసుకోవచ్చు టైర్ కండిషన్ అదంతా కూడా. అండ్ ఇది వచ్చేసి లక్ష యాభై నాలుగు వేలు, వన్ ల్యాక్ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ నైన్ కనుక్కోండి మీరు క్లియర్గా. తొమ్మిదో నెల బండి, సో చూసుకోవచ్చు బండి అయితే ఈ విధంగా అయింది, చూసుకోవచ్చు ఈ విధంగా అయితే బండి ఉంది. అండ్ क्या कर रहा है, क्या कर रहा है, क्या कर रहा है, हाँ? हंसता है तू. సో బాగుంది కదా లైనప్, ఎలా అనిపించింది? అండ్ మీరు చూసుకున్నట్లయితే మళ్ళీ ప్రైజులు గుడ్ ప్రైజ్ ఉన్నాయి. అండ్ మీకు ఏంటంటే కండిషన్ బాగుంది, చాలా మంచి కండిషన్లు అయితే ఉన్నాయి. సో ప్రైజులు మంచి ప్రైజ్లే, ప్రైజులు తగ్గిస్తారు. నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నా, లక్ష లోపల ఉన్న బండికి ఐదు వేల నుంచి పదివేల వరకు అయితే తగ్గిస్తారు. అండ్ లక్ష పైన ఉన్న బండ్లకి పది నుండి పదహైదు వేల వరకు అయితే తగ్గిస్తారు. సో ఇది కొంచెం అటు ఇటు ఫ్లక్చుయేట్ అవుతుంటది, ఎగ్జాక్ట్ గా ఇంతే అని కాదు, కాకపోతే మంచి డిస్కౌంట్ అయితే ఇస్తారు. మన ఛానల్ పేరు చెప్పండి, మీరు చూసేది RAVIPRAKASH LIFESTYLE channel, ఓకేనా. కొత్తగా ఎవరైనా చూస్తా ఉంటే తప్పకుండా లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఏమనుకుంటున్నారు, మంచి ఆఫర్లు మీకోసం అయితే తెస్తున్నాను కదా, కామెంట్ చేయండి, ఇంకా ఏ విధమైన తెస్తే బాగుంటది. అండ్ హిందీ వీడియో అయితే టూ త్రీ డేస్లో అయితే మీకు రైడర్ రవిప్రకాష్ ఛానల్ అయితే వస్తుంది, చూసుకోండి. సో సపోర్ట్ చేస్తూ ఉండండి, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. సో మీరు కూడా షాప్లోకి వెళ్ళినప్పుడు మన పేరు చెప్పండి, మన ఛానల్ చూసి వెళ్ళినప్పుడు మీకోసం ఆఫర్లు అయితే పెడుతున్నాను. మన పేరు చెప్పండి, పేరు చెప్పకుండా ఇప్పుడే ఒక బ్రదరు మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటారంట, కాకపోతే మన ఛానల్ ఫాలోవర్ అని చెప్పలేదు. సో డిస్కౌంట్ కనీసం ఒక మూడు వేలు వేసుకున్నా, రెండు వేలు వేసుకున్నా, వెయ్యి రూపాయలు వేసుకున్నా కూడా ఒక ఐదు పది లీటర్ల పెట్రోల్ వచ్చేది కదా. సో మన ఛానల్ పేరు చెప్తే మీకు డిస్కౌంట్ కూడా ఉంటుంది, అది అర్థం చేసుకోండి. మా బ్రదర్ డెలివరీ చేసుకొని పోయే ముందర నేను వచ్చినా అని అన్న అన్న మీ సబ్స్క్రైబర్ అన్న అని చెప్పేసి మాట్లాడుతున్నాం. మనం ఏం చేస్తాం, ఇంకా నేను చేయలేం కదా, అయిపోయిన పెళ్ళికి మేళాలి ఎందుకని చెప్తాను. సో అదే అనమాట. సో జెన్యున్ గా వీడియో చేస్తా ఉంటాను, ఉన్నది ఉన్నట్టు చెప్పి చూపిస్తా ఉంటాను. డబ్బాలు కానీ ఫేక్ తమ్నైల్స్ కానీ అట్లాంటివి అయితే మనం ఏం పెట్టాము, ఉన్నంతలో మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తా ఉంటాను. సో నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం, అంతవరకు సెలవు. Right safe, see soon, bye bye, thank you.
గుప్పుమంది గుండెలోన.